హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నా- నన్ను రెగ్యులర్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, దానా ఎన్ని రకాలు వాడుతున్నావు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు అన్న. అంటే పాలిచ్చే బర్రెకు ఎట్లా పెడుతున్నావు, లేకపోతే అంటే ఎక్కిచ్చే బర్రెకి ఎట్లా, తవక ఇచ్చే బర్రెకి ఎట్లా పెడుతున్నావు అని చెప్పి అడుగుతారు. నేనైతే నా షెడ్లో ఒకటే రకమైన దానా వాడుతున్నాను, అది ఇలా ఓన్లీ పచ్చెక్క. నేను ఒక్క బర్రెకి వచ్చి అంటే స్టార్టింగ్ వచ్చినప్పుడు నా షెడ్లోకి వచ్చినప్పుడు ఒక బర్రెకి వచ్చి పూటకు హాఫ్ కేజీ హాఫ్ కేజీ పెడుతుంటే, తర్వాత చాలామంది ఏమన్నా అంటే దానా పెట్టాలి లేకపోతే ప్రాబ్లం అవుతుంది అని అంటే ఒక అర్ధ కిలో నుంచి ఒక ఇంకొంచెం పెంచినా ఇక కిలోకు అర్ధ కిలోకు మధ్యలో పెడుతున్నా, అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పెడుతున్నా. ఇప్పుడు కొంచెం ఎక్కువ పెడుతున్నా, ఎందుకనంటే మన దగ్గర ఇప్పుడు పచ్చిగడ్డి లేదు, అందుకని చెప్పి నేను కొంచెం దానా ఎక్కువ పెడుతున్నా. చాలామంది అదే క్వశ్చన్ రొటీన్గా అడుగుతారు, అంటే దానా ఎన్ని ఎంత వాడుతున్నావు, ఎంత ఖర్చు అవుతుంది నీకు నెలకని అడుగుతారు. నాకు నెలకు వచ్చి ఒక మూడు వేలన్నర నుంచి నాలుగు వేలన్నర దాకా అవుతుంది అన్న, అంతకుమించి ఎక్కువ కాదు. ఎందుకంటే నేను దానిపైన ఎక్కువ ఖర్చు చేయ, ఎందుకంటే నా దగ్గర పచ్చి మేత చాలా ఉందన్న. పచ్చి మేత ఉన్నందుకు నేను దాని మీద ఎక్కువ ఇంట్రె అంటే ఎక్కువ ఖర్చు పెడతలేను, ఎందుకంటే అట్లా చేసి మనకు లాభం ఎక్కువ ఉండదన్న. అంటే దానగల దానాలకు తవక చేసి మన దగ్గర పచ్చి మేత ఎక్కువ ఉంది అనుకోండి, మనకు కొంచెం లాభం ఉంటుంది. లేదంటే ఇక మొత్తం దానాలకే పెట్టాల్సి వస్తుంది. నేను ఏ ఎట్లా పెడుతున్నానంటే చూడండి అన్న, నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. చూడండి, నేను రోజు పెట్టే దానా మీకు చూపిస్తా. ఇది నేను మార్నింగే పెట్టేటోని, కానీ మీకు వీడియో చూపిద్దాం అన్నట్టు ఆపినా అప్పుడు. ఎందుకంటే చాలామంది ఊరికే రొటీన్గా అదే అడుగుతారు, ఎంత పెడుతున్నావు అన్న దానా, ఎంత పెడుతున్నావు అని. నేను అన్నిటికీ ఈక్వల్గా పెడతాను, ఎక్కువ ఇచ్చేదానికి ఎక్కువ, తక్కువ ఇచ్చేదానికి తక్కువ అని ఏం లేదు. ఇది చూడండి అన్న, మూడు కిలోల పచ్చికి పది పచ్చక, ఒక రెండు కిలోల రెండు కిలోలు రెండు కిలోలన్నర అది కంది పొట్టు, సారీ గోధుమ పొట్టు ఉంటుంది అన్న. అంతకుమించి ఎక్కువ ఏం నానబెట్టలేను. ఇది మార్నింగ్ నానబెట్టినా కాబట్టి వాటర్ ఇక చూడండి, నీళ్ళ కంటే నేను ఎక్కువ చూడండి కనిపిస్తుంది, ఇగో ఉబ్బుకొచ్చింది మొత్తము కింది దాకా. ఇది ఇట్లా అయితే ఏమవుతుందంటే బర్రెలు మంచిగా తింటాయని చెప్పి నేను ఇది మీ గురించి అంటే మీ చూపిద్దామన్నట్టు లేట్ అయిందన్న, లేకపోతే నేను ఇప్పటికే పెట్టేసుకొని. ఒక్క బర్రెకి వచ్చి ఇప్పుడు అయితే రెండున్నర పెడుతున్నా. ఇది పది కిలోలకు ఉన్నది, అంటే నానింది కాబట్టి చెప్తున్నానా, లేకపోతే రెండు కిలోలు అంతే నుంచి ఎక్కువ పెట్టా. ఓన్లీ ఇప్పుడు మేత లేనందుకు ఇది. అచ్చా.
నా షెడ్లు ఇప్పుడు ప్రజెంట్ ఇవి రెండు ఎక్కువ ఇస్తాయన్న. పూటకు వచ్చి ఒకటి నాలుగు ఇస్తుంది, ఒకటి నాలుగున్నర ఇస్తుంది. మూడు నెలలు అయిపోయింది. కొంచెం ఇట్లా వాటర్ ఎక్కువ ఉంటే ఏమవుతుంది అంటే మనం మేత మీద కోసం మేత వేస్ట్ కదా. నాకు పచ్చి మేత ఉంది కదా, చూద్దామండి. కింద పచ్చి మేత ఉంది, మేత మీద పోసేసిన డైరెక్ట్ అది మొత్తం అంటే వేస్ట్ కాకుండా మంచిగా తింటాయి అనమాట. మేత ఇలా అప్పుడు వేస్ట్ కాదు, బర్రెలు గిలంగా మంచిగా తిని మంచిగా ఉంటాయి. ఇలా ఉప్పు గిప్పు నేను ఏం కలప, ఉప్పు కలిపితే ఏమవుతుందంటే కొంతమంది ఉప్పు కలపాలని అని చెప్తున్నారు, కానీ ఉప్పు ఉప్పు వేసి కొన్ని బర్రెలు తింటలేవు నా దగ్గర, అందుకనే ఉప్పు కలుపుతలేను. అన్నిటికీ సేమ్ పెడతానా, ఓన్లీ ఇలా పచ్చక గోధుమ పొట్టు అయితే ఈ నెల నుంచే వాడుతున్నాను నేను. యాభై కిలోల బ్యాగ్ వచ్చి గోధుమ పొట్టు పన్నెండు వందల యాభై రూపాయలు. పత్తి చెక్క పత్తి చెక్క యాభై కిలోల బ్యాగ్ వచ్చి పదహారు వందల యాభై రూపాయలు తీసుకుంటారు అన్న ఈసారి. మీ సైడ్ ఎట్లుందో రేట్ ఒకసారి చెప్పండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Thank you.